Hi masters, అందరూ బాగున్నాం. All is well.
ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకారవిమూఢాత్మా కర్తాహమితి మన్యతే.
హాయ్ మాస్టర్స్, అందరూ బాగున్నాం. కూడా మనస్సు, శరీరం, ఇంద్రియముల వ్యవస్థ ద్వారా చేయబడతాయి. Both these categories of works are performed by the mind, body, senses mechanism. ఈ వ్యవస్థ యొక్క అన్ని భాగాలు కూడా సత్వరజో తమస్సుల చేత కూడి ఉన్న త్రిగుణాత్మకమైన ప్రకృతి లేదా భౌతిక శక్తితోనే తయారు చేయబడ్డాయి. All the parts of this mechanism are made from Prakriti or the material energy, which consists of three modes, gunas, godness, sattva.
Goodness sattva, passion rajas and ignorance tamas. ఎలాగైతే అలలు సముద్రం కన్నా వేరు కాదో, అది సముద్రంలో భాగమో, అదేవిధంగా ప్రకృతి నుండి తయారైన ఈ శరీరం ప్రకృతిలో భాగమే. Just as waves are not separate from the ocean but a part of it, similarly the body is a part of Mother Nature from which it is created. కావున ప్రకృతి శక్తియే అన్ని పనులకు కర్త. Hence material energy is the doer of everything. మరి ఎందుకు జీవాత్మ తనే అన్ని పనులు చేసేది అనుకుంటుంది? Why then does the soul perceive itself to be doing activities? ఎందుకంటే ప్రబలమైన అహంకార పట్టులో ఆత్మ తనను తాను ఈ శరీరమే అనుకుంటుంది. The reason is that in the grip of the unforgiving ego, the soul falsely identifies itself with the body. అందుకే కర్తృత్వ భావన మాయలో పడిపోతుంది. Hence it remains under the illusion of doership. ఉదాహరణకి రైల్వే ప్లాట్ఫామ్ పైన రెండు రైళ్లు పక్కపక్కనే ఉన్నాయనుకుందాం. ఒక రైల్లోని ప్రయాణికుడు తదేకంగా పక్క రైలును చూస్తున్నాడు అనుకుందాం. Let us say there are two trains standing side by side on the railway platform, and a passenger on one train fixes his gaze on the other. ఆ రెండో రైలు కదిలితే మొదటి రైలు కదిలినట్టు ఉంటుంది. When the second train moves, it seems that the first is moving. అదేవిధంగా కదలని జీవాత్మ కదిలే ప్రకృతియే తాను అనుకుంటుంది. Likewise, the immovable soul identifies with the mobility of Prakriti. అందుకే చేసే క్రియలను తానే కర్త అనుకుంటుంది. Thus it perceives itself as the doer of actions. ఆత్మ ఈ అహంకారాన్ని వదిలి భగవత్ సంకల్పానికి శరణాగతి చేసిన మరుక్షణం తాను కర్తను కాను అని తెలుసుకుంటుంది. The moment the soul eliminates the ego and surrenders to the will of God, it realizes itself as the non-doer. కానీ జీవాత్మ నిజంగా కర్త కానప్పుడు శరీరం చేసే చర్యలకు అది కర్మ సిద్ధాంత చట్రంలో ఎందుకు చిక్కుకుంటుంది అని ఎవరైనా అడగవచ్చు. One may question that if the soul is truly the non-doer, then why it implicated in the law of karma for actions performed by the body?
దీనికి కారణం ఏమిటంటే జీవాత్మ తనే స్వయంగా కర్మలు చేయకపోయినా అది ఇంద్రియ మనోబుద్ధులు చేసే క్రియలను మార్గదర్శకం చేస్తుంది. The reason is that the soul does not itself perform actions, but it does direct the actions of the senses, mind, intellect. ఉదాహరణకు ఒక రథసారథి రథాన్ని తానే గుంజడు, కానీ గుర్రాలకు దిశానిర్దేశం చేస్తాడు. For example, a chariot driver does not pull the chariot himself, but he does directs the horses. ఇప్పుడు ఒకవేళ ప్రమాదం జరిగితే గుర్రాలను తప్పుపట్టలేము, సారథియే బాధ్యుడు. Now if there is any accident, it is not the horses that are blamed, but the driver who was directing them. అదేవిధంగా మనస్సు, శరీరం, వ్యవస్థ చేసే పనులకు జీవాత్మయే బాధ్యత వహించవలసి ఉంటుంది. ఎందుకంటే ఇంద్రియములు మనస్సు, బుద్ధి, ఆత్మ ద్వారా వచ్చే ప్రేరణతో పనిచేస్తాయి. Similarly, the soul is held responsible for the actions of the mind body mechanism because విమూఢాత్మ కర్త అహం ఇతి మన్యతే. ప్రతిపదార్థం ప్రకృతేహ భౌతిక ప్రకృతి యొక్క, ఆఫ్ మెటీరియల్ నేచర్, క్రియామణాని చేయబడును, క్యారీడ్ అవుట్, గుణైహ మూడు గుణములచే, బై the three modes, కర్మాణి పనులు, యాక్టివిటీస్, సర్వశః అన్ని రకాల, ఆల్ కైండ్ ఆఫ్, అహంకార విమూఢ ఆత్మ అహంకారంతో భ్రమకు లోనై తాము ఈ శరీరమే అనుకునే జీవులు, those who are bewildered by the ego and misidentify themselves with the body. కర్త చేసేవాడిని, the doer, అహం నేను, ఐ, ఇతి ఈ విధముగా, దస్, మన్యతే భావించును, థింక్స్. తాత్పర్యం: సకల కర్మలు అన్ని విధాలుగా ప్రకృతి గుణాల ద్వారానే జరుగుతున్నాయి. అయినా అహంకారంతో వివేకశూన్యమైన మనస్సు గలవాడు అన్నీ నేనే చేస్తున్నాను అనుకుంటాడు. All actions in every way are performed by the modes of material nature. Yet one with a mind deluded by ego thinks, I am the doer of everything. Explanation, వివరణ. రెండు ఉన్నాయి. There are two aspects. బహి కార్యకలాపాలు, ఎక్స్టర్నల్ యాక్టివిటీస్, అంతర్గుణాలు, ఇంటర్నల్ క్వాలిటీస్. పూర్వజన్మ సంస్కారాలను అనుసరించి, depending on a past life impressions, మనిషి యొక్క స్వభావం, గుణాలు ఏర్పడతాయి. A person's nature and qualities are formed. ఆ గుణాలను అనుసరించే మనిషి చేసే వివిధ కర్మలు ఉంటూ ఉంటాయి. Accordingly, there are various actions that person performs which follows these qualities. కనుకనే మనిషి యొక్క వర్తమాన గుణం అన్నది, therefore a person's current qualities, అనేకనేక జన్మల కర్మల ఫలితం, are the result of the actions of many past lifetimes. వాసనాక్షయం జరిగే వరకు, until the impressions are completely eradicated, గుణరహితుడు అయ్యే వరకు, until one becomes free of all qualities, జీవి అనేక జన్మలు తీసుకుంటుంది. The soul takes many births. ఎందుకంటే, because ఎవరి గుణాన్నైనా వారు అకస్మాత్తుగా, it is impossible for anyone suddenly, హఠాత్తుగా మార్చుకోవడం అసంభవం, or abruptly change their qualities. గుణాలు అన్నవి క్షణక్షణానికి మారవు. Qualities do not change moment to moment. నిరంతర బాహ్య కర్మఫలాల సముద్రంలో, in the continuous ocean of external actions and their results, జీవాత్మల అంతర్గుణాలు అత్యంత మెల్లగా మారుతూ ఉంటాయి. The internal qualities of the soul changes very slowly. గుణాలు జన్మ జన్మకు కేవలం ఒక మిల్లీమీటర్ చొప్పున మాత్రమే మారుతూ ఉంటాయి. Qualities change from one birth to another only by a millimeter at a time. కనుక కర్మలు నిందనీయం కాజాలవు. Therefore actions cannot be blamed. మరి గుణాలు నిందనీయం కాజాలవు. And qualities cannot be blamed. నిందనీయం కాని వాటిలో మనం తదాత్మ్యం చేయటం ఎంతటి మూర్ఖత! How foolish it is to identify with things that are not worthy of blame. ప్రకృతితో భిన్నుడైన పురుషుడు ప్రకృతితో తదాత్మ్యం ఆరోపించకున్నా పరమ శోకితుడు అవుతున్నాడు.
Whether or not the Purusha, soul, identifies with Prakriti, nature, distinct from himself, he remains deeply sorrowful. పక్కవాడు చేస్తున్నాడు అని కానీ నేను చేస్తున్నాను అని కానీ భావిస్తే ఇది వివేక శూన్యత. Thinking either he is doing it or I am doing it, this is lack of wisdom. ఇక్కడ ఈ గుణాలు ఈ విధంగా నాట్యం చేస్తున్నాయి అని జ్ఞప్తికి ఉంచుకోవడమే వివేకం. Remembering that here these qualities are dancing in the way, that is wisdom. అంతా అలా అలా జరుగుతూనే ఉన్నాయి, కానీ చేసేవాడు చేయించేవాడు ఎవ్వడూ లేడు. Everything is just happening in the way, but there is neither a doer nor an instigator. మనిషి అవివేకాన్ని పోగొట్టుకోవాలి. A person must get rid of ignorance. సునిశిత వివేకం కావాలి. And become one with sharp wisdom. నేను, అతడు అన్న భావనలే వివేక శూన్యత. The notations of I and he are ignorance. ఈ విధంగా జరుగుతోంది అన్నదే మహావివేకం. To see things as they are happening is the supreme wisdom. అహంకారమే మూఢత. Ego is foolishness. అహంకార రహితుడే వివేకాత్ముడు. One without ego is truly wise. త్యాగగుణం దధీచి Maharshi. Renunciation, the saga of Dadichi. రజోగుణం విశ్వామిత్రుడు. The passion Rajoguna, the sage of Vishwamitra. క్షమాగుణం జమదగ్ని మహర్షి. ఫర్గివ్నెస్ క్షమాగుణ, సేజ్ జమదగ్ని. క్రోధం దుర్వాస మహర్షి. యాంగర్ క్రోధ, సేజ్ దుర్వాస. ప్రజా బీట్స్ YouTube ఛానల్ వారికి, హీరా దువ్వూరి YouTube ఛానల్ వారికి, స్వామి శివానంద గురువు గారికి, పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
ప్రకృతేః హ సౌండ్. ప్రకృతేః క్రియమాణాని ణ and with the dot underneath. క్రియమాణాని ప్రకృతేః కృ వెరీ లైట్లీ, కృ తేలిగ్గా చెప్పాలి. ప్రకృతే is wrong. ప్రకృతేః క్రియమాణాని గుణైః హ సౌండ్, గుణైః ణ, గుణైః కర్మాణి అగైన్ అణ, కర్మాణి సర్వశః, ష లైక్ శివ, సర్వశః గుణైః కర్మాణి సర్వశః. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః.
అహంకార అహంకార విమూఢాత్మా, ఢ మహాప్రాణ, విమూఢాత్మా అహంకార విమూఢాత్మా కర్తాహమితి కర్తాహమితి మన్యతే మన్యతే కర్తాహమితి మన్యతే. అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే.
ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే.
The three gunas associated with nature take form as bodies. They initiate and perform all actions, both worldly actions and Vedic rituals. But the egotistical, ignorant fool thinks that he is the one responsible for doing all the actions. ప్రకృతికి చెందిన గుణత్రయమే శరీరంగా పరిణమించి లౌకిక వైదిక కర్మలను ఆచరింపచేస్తోంది. కానీ అహంకార విమూఢ చిత్తుడు కర్మలను చేసేవాడిని నేనే అని భావిస్తాడు.
ప్రకృతేః క్రియమాణాని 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 గుణైః కర్మాణి సర్వశః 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 ప్రకృతేః క్రియమాణాని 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 గుణైః కర్మాణి సర్వశః. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః. అహంకార విమూఢాత్మా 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 కర్తాహమితి మన్యతే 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 కర్తాహమితి మన్యతే. అహంకార విమూఢాత్మా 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 కర్తాహమితి మన్యతే. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః. అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః. అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః. అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః. అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః.
అహంకారవిమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః. అహంకారవిమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః. అహంకారవిమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః. అహంకారవిమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః. అహంకారవిమూఢాత్మా కర్తాహమితి మన్యతే.